చేయాలి నిందితుని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. జై కుర్మా, జై కుర్మా. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే, ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే, ఉరి తీయాలి నిందితుని వెంటనే, ఉరి తీయాలి నిందితుని వెంటనే, ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. జై కుర్మా, జై చండేశ్వర, జై చండేశ్వర, జై చండేశ్వర. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే, ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే.
కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామానికి చెందినటువంటి కుర్మ సామాజిక వర్గానికి చెందిన మైనరు బాలిక, పన్నెండు సంవత్సరాలకు చెందినటువంటి బాలికను అదే గ్రామానికి చెందినటువంటి ఇరవై రెండు సంవత్సరాల మైనార్టీ యువకుడు పైశాచికంగా ఆమె మీద దాడి చేసి లైంగికంగా వేధించి అత్యాచారానికి పాల్పడడం చాలా దుర్మార్గమైనటువంటి దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. సభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా ఈరోజు మానవ మృగాలు ఈ రకంగా తయారు కావడం చాలా బాధాకరము, దుర్మార్గమైనటువంటి విషయం. మరియు పోలీసులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పటిష్టమైనటువంటి పోక్సో చట్టాలు తీసుకొచ్చినప్పటికీ మన మానవ మృగాలు ఇప్పటి వరకు కూడా మారడం లేదు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి వరంగల్లో జరిగినటువంటి యాసిడ్ దాడి కావచ్చు, ఆ శంషాబాద్లో గ్యాంగ్ రేపు కావచ్చు, వారిని ఏ విధంగానైతే ఎన్కౌంటర్ చేసిరో అదే తరహాలో ఈ గురువన్నపేటకు సంబంధించినటువంటి నిందితుల్ని ఆ తరహాలో ఎన్కౌంటర్ చేసి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటు బా బాధిత మహిళకు మెరుగైన వైద్యం అందించి ప్రభుత్వం ఆర్థికంగా అన్ని విధాల కుటుంబాన్ని ఆదుకోవాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన.
మన సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో గత మూడు రోజుల కింద జరి జరిగిన సంఘటన, దాన్ని మరి ఆషామాషిగా చూడకుండా పోలీస్ శాఖ వారు కానీ మన ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఆ నిందితుడిని కఠినంగా శిక్షలు కాకుండా ఈ సెక్షన్ కాకుండా గత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మన వరంగల్లో యాసిడ్ దాడిగా యాసిడ్ దాడి జరగడం జరిగింది. వారిని ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిరో అదే మాదిరిగా ఈ శిక్షలు సెక్షన్ కాకుండా ఎన్కౌంటర్ చేయాలని, మరియు ఇంకా అలాంటి చర్యలు ఎవరు చేపట్టకుండా వారికి ఇచ్చే ట్రీట్మెంట్లు చాలా భయంకరంగా ఉండాలని మన చేర్యాల పాత నియోజకవర్గం అధ్యక్షులు కుర్మ సంఘం బోర్గంటి శంకర్ మాట్లాడుతూ దీని మీద ఎలాంటి సంఘటనలు కఠిన చర్యలు తీసుకోకపోతే మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఇవాళ మన చేర్యాల గాంధీ సెంటర్లో మన పెద్ద ఎత్తున ఒక నాలుగైదు మంది నాలుగు ఐదు వందల మందితోటి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి కుటు అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళను పరామర్శించి మేము ఉన్నాము, మీరు భయపడొద్దు అని చెప్పేసి వాళ్ళకు మంచి ధైర్యం చెప్పి అది చేసినాం. కానీ ఎటువంటి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ ఇంకా దీనికి వెరైటీగా ఎన్కౌంటర్ ఫస్ట్ ఎలాంటి మన ఆసిడ్ దాడిలో ఎన్కౌంటర్ ఎట్లా చేసిరో మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఇంకా అతి తొందరలో ఏమవుతుంది, మీరు ఏ సెక్షన్ పెట్టినా ఓ మూడు నెలలు ఉంటారు, నాలుగు నెలలు ఉంటారు, తర్వాత బెయిల్ మీద వస్తారు, యథావధి తిరుగుతారు. అలా కాకుండా ఎన్కౌంటర్ చేయమని కోరుకుంటున్నాను.
గత మూడు రోజుల ముందు శుక్రవారం రోజున గురువన్నపేట గ్రామంలో కొమురవెల్లి మండలం సిద్దిపేట జిల్లా ఒక మైన్ ఒక మైనర్ అమ్మాయిని, ఎందుకంటే ఇవాళ ఒక మైనార్టీ పిల్లగాడు ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి పదకొండు సంవత్సరాల అమ్మాయిని దారుణంగా తలుపులు దగ్గర పెట్టి తల్లిదండ్రులు లేని సమయంలో ఆమె ఎత్తుకుపోయి నానా రకాల చిత్రహింసలు పెట్టి ఆమె అత్యాచారం చేసినాడు. ఇందుకు అతన్ని పట్టుకొని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలని మా కుర్మ సంఘం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలకు దిగుతుంది. ఈరోజు చేర్యాల్లో ఒక ఐదు వందల మందితోటి గాంధీకాడ ధర్నా చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా పోలీస్ శాఖకు మేము ఒకటే కోరుతున్నాము, డైరెక్ట్ కేసులు కాదు, డైరెక్ట్ ఎన్కౌంటర్ చేయాలని, ఖచ్చితంగా ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలని, ఖచ్చితంగా ఇక ముందు అమ్మాయిల మీద ఎవరు కూడా కన్నెత్తకుండా చేయాలని ఇదే నిదర్శనంగా భావించి పోలీస్ శాఖకు మరియు సీఎం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా మన కొండా సురేఖ అయిన మెదక్ జిల్లా ఇన్ఛార్జి ఒక మహిళ కాబట్టి ఖచ్చితంగా ఈ కేసును పెద్ద ఎత్తున చేసి ఆ పిల్లగాన్ని ఖచ్చితంగా మైనర్ అబ్బాయిని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలని మేము పిలుపునిచ్చినాము. ఖచ్చితంగా చేయాలి. జై కుర్మా.
మొన్న తీరా మన కొమురవెల్లి మండలం సిద్దిపేట జిల్లా గురవన్నపేటలో పసిపిల్లపై ఒక మానవ మృగము అత్యాచారం చేయటం చాలా దుర్మార్గము. ఇలాగనే పది సంవత్సరాల కింద కూడా కొమురవెల్లిలో మహిళా సంఘం మీటింగ్ అయితే అందులో చెప్పిన పసిపిల్లల మానభంగం చేస్తే మానవ మృగాలను ఎన్కౌంటర్ చేస్తమే ఉత్తమం. మళ్ళీ ఇంకోసారికి ఎవరికి జరగదు. ఈ పోక్సో చట్టాన్ని సీఎం గారు పక్కాగా అమలు చేసి పసిపిల్లలు ఎవడు మానభంగం చేసినా వాళ్ళని ఎన్కౌంటర్ చేసటమే మళ్ళీ ఇలాంటివి జరగకుండా అవుతుంది. ఆ అమ్మాయికి మాత్రం సరైన ట్రీట్మెంట్ ఇచ్చి ప్రభుత్వం చక్కగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని.